వాస్తవానికి మొన్న యాసంగి కూడా నీళ్ళు ఇవ్వకపోతే ఎస్లింగోటం, చెట్టచెన్నారం గ్రామాల నుంచి కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు, కార్యకర్తలే సెల్ఫీలు దిగి పెట్టిన వీడియోలు. అయ్యా వెంకరెడ్డి, నువ్వు వచ్చినాక నీళ్ళు రాకుండా అయినా గత ప్రభుత్వంలో నీళ్ళు ఇచ్చిండ్రు, నీళ్ళు ఇచ్చి ఉపాయం చేయమని చెప్పి ఉన్నాయి ఇప్పటికి కూడా. అటు తిప్పర్తి మండలంలో రైతులు మామిడాల కావచ్చు, చెరుపల్లి కావచ్చు, ఇందుగుల కావచ్చు, అరే అంతకుముందు మేము నీళ్ళు ఎప్పుడు చూడలేదు, కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీళ్ళు వచ్చినాయి, ఇప్పుడు ఎందుకు ఆగిపోయినాయి, మాకు నీళ్ళు ఎందుకు ఇవ్వరు అని చెప్పి ధర్నా చేస్తే కేసులు పెట్టిండ్రు. ఇవాళ కూడా కేసులు తిరుగుతున్నారు రైతులు. కానీ జిల్లా మంత్రికి సోయ లేదు, నల్గొండ ఎమ్మెల్యేకి సోయి లేదు. నేనేం పని చేసినా చేయకపోయినా నాకు ఓట్లు వేస్తూనే ఉన్నారు వీళ్ళ భావన. వీళ్ళ సోయి అంతా వేరే దానిపైన ఉంది, వీళ్ళ దందాలన్నీ వేరున్నాయి. ప్రజలు వీళ్ళ దందా కాదు, వ్యవసాయం పట్ల వీళ్ళ సోయి కాదు, వీళ్ళ సోయి అంతా కమిషన్లు, కాంట్రాక్టులు తప్ప ఇంకోటి కాదు. ఓ ఢిల్లీ దానికపై గడ్కరీ కలిసి కాగితం ఇచ్చి రావచ్చు, కానీ కనగలకు నీళ్ళు ఇచ్చే సోయి లేదా, ఇప్పటికి నీళ్ళు తెచ్చే సోయి లేదా? ఏం చెప్తాడు సమాధానం? నేను చాలా స్ట్రైట్గా అడిగినా, ఇప్పుడు నేనేం రాజకీయం మాట్లాడలే, విమర్శ చేయలే, నీలాగా బూతులు మాట్లాడలే. నేను చాలా సాఫ్గా ఈ జిల్లా రైతాంగం తరఫున, నల్లగొండ నియోజకవర్గ రైతాంగం తరఫున మాకు నీళ్ళు ఇవ్వు అని అడుగుతున్నావు. ఆ ఉదయ సముద్రం నింపు సోయి లేకుంటున్నావు. వాస్తవానికి గతంలో మేము ఉన్ననాడు ఎండాకాలంలో నింపి ఉంచినాం. ఒక్క ఉదయ సముద్రంలో కాదు, కిందికి తీసుకుపోయి డి ఫార్టీ నైన్ కూడా తీసుకుపోయి నకిరేకల్ నియోజకవర్గంలో కూడా అనేక గ్రామాలలో చెరువులు నింపి పెట్టినాం. ముందే చెత్త మాగుడు చెత్తవాగుడు వద్దు, బూతులు మాటలు వద్దు, దీనికి సమాధానం చెప్పాలి వెంకరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు కూడా ఏం చెప్తారో సమాధానం చెప్పండి రైతాంగానికి, ఆ పొలాలకి. చాటు మాటలు, పొరంబొక్కు మాటలు వద్దు, స్ట్రేట్గానే నేను చెప్పిన దాంట్లో అక్షరం తప్పు ఉంటే నిరూపించండి, నేను దీనికైనా సిద్ధంగా ఉన్నా. అదే రైతుల దగ్గర పోదాం, లేదా అదే పానగల్లు చెరుకట్ట పైన చర్చ పెడదాం. మేమున్న నాడు ఎట్లా ఉంది, ఇవాళ ఎట్లా ఉంది. ఇవాళ కూడా నీళ్ళు రాకపోతే మేము అడగకపోయేవాళ్ళు, కానీ మీరే స్వయంగా ఊరికి పోటీ పడి వందల టీఎంసీలు సముద్రం పాలు చేస్తున్నారు. ఇది మీ చిత్తశుద్ధికి, రైతుల పట్ల మీ సోయలేనితనానికి, మీ పట్టింపు లేనితనానికి నిదర్శనమే. నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ జిల్లా రైతాంగం తరఫున వెంటనే తప్పించుకునే మాటలొద్దు. ఏదో మోటార్లు కాలిపోయినాయి, నీళ్ళు రాలే, మోటార్లు కాలిపోతే రైతు కూడా తెల్లారిగా చేయించుకొచ్చుకుంటాడు పోయి రాత్రి పూట ఆడ కూర్చొని. మోటార్లు రిపేర్ చేసుకోవాలని సోయి ఉండొద్దా? వీళ్ళకి ముందు జిల్లా మంత్రి కదా, రివ్యూ చేసిన బాధ్యత నీది కదా. కోట్ల కొద్ది తెచ్చి బాగు చేసినా అని చెప్తున్నావు కదా, ఈడ రోడ్డు వేసినా ఆడ రోడ్డు వేసినా కోట్లు తెచ్చినా ఢిల్లీ పోయి కోట్లు తెచ్చినా అంటే అలా కమిషన్లు వస్తాయి, ఇంట్లో రావు కాబట్టి జిల్లా మంత్రి నీదే కదా బాధ్యత. మోటార్లు చూసుకునే సోయి ఎందుకు లేదు? తప్పకుండా ఇప్పటికైనా నిర్లక్ష్యాన్ని వీడాలి. వెంటనే జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు ఏఎంఆర్పిని పూర్తిగా పునరుద్ధరించాలి, ప్రతి ఎకరానికి నీళ్లు అందించాలని చెప్పి నల్గొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.